ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9515466718.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు, వారిని సంతోషంగా ఇంట్లోకి ఆహ్వానించు, నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అది ఎవరో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అందిస్తున్నారండి. మరి బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అనుకున్న వారే నిన్ను వెతుక్కుంటూ నువ్వు కావాలని నీ వద్దకు వస్తారు బిడ్డ. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇక అంతా సంతోషమేనమ్మా. నీకు కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్నటువంటి సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది బిడ్డ. నీ కోరిక కూడా తీరబోతుంది. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలాగా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించిన అద్భుతమైతే జరుగుతుంది తల్లి. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో విజయం అనేది కలుగుతుంది బిడ్డ. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇంకా ముగిసిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభమైందని గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితం కూడా అంత విజయం అవుతుంది తల్లి. నువ్వు అనుకున్న జాబు ఖచ్చితంగా నీకు వస్తుంది. నువ్వు నా దగ్గర కోరుకున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజు వచ్చేసింది బిడ్డ.
నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే మంచి కాలము మంచి నెలలుగా ఉంటాయి. ఇక ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయిందని నీకు నువ్వుగా గుర్తుంచుకోవాలి. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్టే నా బిడ్డవైన నీకు నీ జీవితానికి ఒక మంచి మార్పు తీసుకువస్తాను తల్లి. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది బిడ్డ. ఇక నుంచి నీకన్నీ కూడా మంచి రోజులే. నేనుండగా నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేనని అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. పరిస్థితి మాత్రమే నిన్ను అనుభూతి చెందనివ్వడం లేదు, కానీ ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో, ఏ బంధం గురించి అయితే నువ్వు ప్రతిరోజు బాధపడుతున్నావో ఆ బంధంలో మంచి మార్పు తేవాలని నువ్వు అడుగుతున్నావు తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నువ్వు ఎటువంటి ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అన్న ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందుకు అడుగు వేయి తల్లి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తానమ్మా. ఈ బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు తల్లి. గడిచిపోయిన ఈ కాలంలో ఒక్కసారి ఆ రోజులన్నీ కూడా గుర్తు తెచ్చుకో బిడ్డా. నువ్వు అనుభవించబోయే సుఖాలన్నింటినీ కూడా నీకు రెట్టింపు అవుతాయి. నా బిడ్డల గురించి నేనెప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాను తల్లి. నా భక్తుల కోరికలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు బిడ్డా. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చుని ఏడుస్తూ దీనంగా, అమాయకత్వంగా, జాలిగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను బిడ్డా. కొంచెం ఓపిగ్గా ఉండు. శ్రద్ధ, సబూరి అనేవి మనిషికి చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే ఆ కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు బిడ్డా. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలని కోరుకుంటావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉంటాను అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. నాకు అదే సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా నేను చూసుకుంటాను బిడ్డా. ఓర్పుకు మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు. శ్రద్ధా సబూరితో ఉండు. జీవితం చాలా పాఠాలు నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు బిడ్డా. ఈ రెండూ ఉన్నవారికి జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజం, జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. మంచివారికి జీవితంలో ఏది జరిగినా కూడా అది మంచి కోసమే తల్లి. ఈ ప్రపంచంలో ఎవరూ నాకు సహాయపడ్డం లేదని నీలో నువ్వే బాధపడుతున్నావు తల్లి. ఈ baba ఉండగా వేరొకరితో నీకు పని ఎందుకు? ఈ baba ఉండగా నీకు భయమెందుకమ్మా? ఒక్క విషయం చెప్పనా బిడ్డా, ఒక బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలు ఒక బాధను కూడా దూరం చేయలేవమ్మా. అందుకే మనం ఆలోచించి మాట్లాడాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోషపెట్టడం అయితే మన తరం కాని పని. అందుకే మనం మాట్లాడే మాటలు ఇతరులను సంతోష పెట్టకపోయినా పర్వాలేదు కానీ బాధపడే విధంగా ఉండకూడదని చెప్తున్నాను బిడ్డ. ఇది నువ్వు ఆలోచించకుండా నీ మాటలతోని నీ చేష్టలతోని ప్రతి వారిని కూడా బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? ఎదుటి వారిని ఒక మాట అనే ముందు జాగ్రత్త పడాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉన్నప్పుడు నువ్వు ఎన్ని మాటలు ఎలా పడతావు తల్లి? ఒకరితో ఎలా నిందించబడతావు చెప్పు? వాళ్ళు నిన్ను అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారని నువ్వు అనుకుంటున్నావే తప్ప నువ్వు ఒకరిని ఏమనుకుంటున్నావన్న సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఎవరిని ఏమీ అనద్దమ్మా. ఎదుటివారు నీ జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి లేదా నీ భార్య గురించి నువ్వు ఆలోచించాలే తప్ప వారు సంతోషంగా ఉన్నారు, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావడం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే వారి వారి కర్మల బట్టి వారి ఫలితాలు అనుభవిస్తారన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. కష్టాలు ఎదురవుతున్నాయంటే నువ్వు చేసే పనిని వదిలిపెట్టి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖమనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలు దాటించడానికి నేనున్నాను కదమ్మా. నువ్వైతే ప్రయత్నం చెయ్యాలి. నువ్వు ప్రయత్నం చేస్తే నీకు ఫలితం వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. నువ్వు ఏ పనైనా సరే చేసే ముందు నీకు నువ్వుగా ప్రశ్నించుకుంటే, అంటే నేను చేసేది మంచా చెడా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు బరువులు అన్నీ కూడా భగవంతుడిపై వేసి నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, నిశ్చింతగా ఉండు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలను మాత్రమే చేసి చూడు తల్లి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకో, ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పే సుఖదుఖాలు సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని పొంగిపోవద్దు. నాకు మంచి జరిగిందని ఇతరులకు చెప్పుకోవద్దు. ఇతరులకు చెప్పుకోవడం వల్ల నీకు నరదృష్టి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ సంతోష విషయం గురించి కానీ ఇతరులతో చెప్పుకోవద్దు. కోపతాపాలకు దూరంగా ఉండాలి. శ్రద్ధ సబూరిగా ఉండాలి బిడ్డా. ఇదే నువ్వు నాకిచ్చిన అసలైన గురుదక్షిణ. ఈ విషయంలో అయినా సరే వితండవాదన చేయవద్దు బిడ్డా. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. ఆ భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. మనకు అర్హత ఉన్నది మనకు దక్కుతుంది. మనకున్న దాంట్లోనే సంతృప్తి పడాలి. మన వైఖరిని బట్టే మనకి కష్టసుఖాలు కలుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవ్వరూ కూడా సృష్టించరు. మనమే లేనిపోని కోరికలతో దుర్బలం చేసుకుంటున్నాము. నీకున్న దానిలో ఆనందంగా గడుపు. అప్పుడే నీ జీవితం ఆనందమయమవుతుంది బిడ్డా. బంధానికి తల వంచవలసి వస్తే తప్పు లేదు, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయడమే మంచిదమ్మా. ఎందుకంటే జీవితాంతం తల వంచుకుని బ్రతకడం కష్టం కదా.
రక్త సంబంధం వారి గురించి ఆలోచన చేస్తే అర్థం ఉంటుంది. ఏ సంబంధం లేని వారి గురించి ఆలోచిస్తున్నావంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదంటే ఎక్కడ దూరం అయిపోతారన్న బాధైనా ఉండాలి. ఏ బంధమైతే కావాలని అనుకుంటున్నావో ఆ బంధమైతే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు. మంచి వారి జీవితంలో ఏం జరిగినా సరే అది మన మంచి కోసమని నువ్వు అనుకోవాలి తల్లి. అలాగే నిన్ను నేను నిందించిన వారి గురించి ఆలోచించడం వదిలేసి వారి కర్మ వారే అనుభవిస్తారు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరు నిందించేటప్పుడు మనం ఎంత సక్రమంగా ఉన్నామో అని మనకి మనమే ఆలోచించుకోవాలి. నా భక్తుల కష్టాలన్నీ కూడా నావే బిడ్డ. ఎప్పుడైతే నా భక్తులు కష్టపడుతున్నారో వారి కష్టాలను నేను తీసుకొని నేను స్వయంగా అనుభవిస్తాను. వారికి సంతోషాన్ని మాత్రమే ఇస్తానని బాబాగారైతే మనందరి కోసం కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.